గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు BRS Party నుంచి నన్ను టికెట్ ఇచ్చి అధిష్టానం నన్ను బీఆర్ఎస్ క్యాండిడేట్గా నిర్ణయించడం జరిగింది. గ్రామ పెద్దల సమక్షంలో ఈరోజు నాకు BRS Party తరఫున నాకు అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి నేను ఇంతకుముందు ఇండిపెండెంట్గా ఎంపీటీసీగా పరిధిలో నేను చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా సీసీ రోడ్డు, స్కూల్ బిల్డింగ్, సేవాలాల్ మరియు మేరమాయాడి గుడిని కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా 5-6 ఇల్లును పూర్తి చేయడం జరిగింది. ఫినిషింగ్ 15 ఇల్లును ఫినిషింగ్ చేయడం జరిగింది. మరియు ఇప్పుడు నన్ను సర్పంచ్గా గెలిపిస్తే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని, మోరీలు కావచ్చు, సీసీ రోడ్డు కావచ్చు, ఇప్పుడు గుడిలు మేరామయాడి, సేవాలాల్ గుడి 2 గుడిలు ఉన్నాయి. ఆ గుడిని పూర్తి నిర్మాణం నేను సర్పంచ్గా గెలిస్తే ఆ గుడిని పూర్తిగా కంప్లీట్ చేయడం నా బాధ్యత. నేను ఈ ప్రజలందరికీ కోరుకుంటున్నా ఒకటే, ఇక్కడ ముగ్గురు క్యాండిడేట్ నిలబడ్డారు. ఒకటి కాంగ్రెస్ నుంచి, నేను టీఆర్ఎస్ నుంచి, ఒకటి ఇండిపెండెంట్ నుంచి. ఎందుకంటే నేను చదువుకున్న వ్యక్తిని, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు నాకు తెలుసు. ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది నాకు బాగా చదువుకున్నా కాబట్టి బాగా తెలుసు. ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో మరియు ఏ ఎమ్మెల్యే కావచ్చు, ఏ ఎంపీలు కావచ్చు, ఏ జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీ కావచ్చు, అందరి దగ్గర నేను నిలదీసి వాటి అభివృద్ధి కార్యక్రమాలను మరియు మనకు రావాల్సిన నిధులను ఈ గ్రామ పంచాయతీకి సమకూర్చి మీరు పెద్దల సమక్షంలో వారి యొక్క నిర్ణయం బట్టి ఏ ఏ గల్లీలో సీసీ రోడ్ లేదో, ఏ ఏ గల్లీలో అండర్ డ్రైనేజ్ లేదో, వాటర్ సమస్యలు కావచ్చు, పెన్సిల్ విషయంలో కావచ్చు, అనేక విషయాల్లో నేను ప్రతిదానికి ముందుండి అందరి సమక్షంలో అందరు నా వాళ్ళే అనుకుని చూసుకొని ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ, మరియు యువకులకు ఏ ఆట పోటీల్లో కావచ్చు, అందరు చదువుల విషయంలో వెనుకబడిన వాళ్లకు నా వంతుగా సహాయం అందిస్తాను. ఈ గ్రామ అభివృద్ధికి ప్రత్యేక దానికి తోడ్పడతానని నేను మనస్ఫూర్తిగా నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే, ఈరోజు సర్పంచ్గా నేను భారీ మెజార్టీతో గెలిపిస్తే నా యొక్క గ్రామ ప్రజలకు నేను రుణపడి ఉంటా. మళ్ళీ రాబోయే రోజుల్లో BRS Party అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అయింది, ఏ ఒక్క హామీని నెరవేరలేదు. 6 గ్యారెంటీలు ఇచ్చి 400 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నెరవేరలేదు. ఇప్పుడు దాకా మా తండలో ఇప్పుడు దాకా ఒక స్ట్రీట్ లైట్ అనేది ఏర్పాటు లేదు, అండర్ డ్రైనేజ్ లేదు, చాలా సమస్యలు ఉన్నాయి. నేను కాబట్టి ఏ ఎమ్మెల్యే అధికారంలో ఉన్నా ఆ ఎమ్మెల్యేలను కావచ్చు, ఎంపీలను కావచ్చు, నేను నిలదీసి ఈ యొక్క తండాను అభివృద్ధి కార్యక్రమాల్లో దూసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటేనే BRS Party అంటే Peddur Thanda. పెద్ద పెద్ద నాయకులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు అందరికీ తెలుసు. ఇప్పుడు దాకా ఎమ్మెల్యే గెలిచిన 2 సంవత్సరాలు అయింది, ఒక్కసారి గిట్ట పెద్దూరు తండాలకు అడుగు పెట్టలేదు. BRS Party అంటే Peddur Thanda కాబట్టి ఈ పెద్దూరు తండాను నమ్ముకున్న ప్రజలు అందరూ ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉన్న క్యాండిడేట్ కావచ్చు, కాంగ్రెస్ నుంచి నిలబడ్డ క్యాండిడేట్ కావచ్చు, మేము తిరుగుతున్న ప్రచారానికి వాళ్ళ భయపడి వీళ్ళే గెలుస్తారు, వీళ్ళే చేస్తారు, వీళ్ళతోనే అవుతుంది, వీళ్ళు వెనకడుగు అవి వేస్తలేరని మాతోని భయపడి వెనక ముందు కాకుండా మాతోని భయపడి వెనక జరుగుతుంది. కాబట్టి ఏ అధికార పార్టీని భయపడడం, ఏ కేసులు వేసినా, ఏ భయపడినా పెన్షన్లు ఆగవు, ఇల్లులు ఆగవు, రేషన్ కార్డులు ఆగవు, ఏమీ ఆగవు. ప్రతి దానికి నేను సర్పంచ్గా నన్ను గెలిపిస్తే దానికి ముందుండి పోరాడి నేను తీసుకొస్తానని హామీ ఇస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ నా తరపున ఈ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలి. నన్ను సర్పంచ్గా గెలిస్తే రాబోయే రోజులలో అన్నీ బాగా జరుగుతాయి. అన్ని మోరీలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అన్నీ చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి నన్ను భారీ మెజార్టీతో ఈ గ్రామ ప్రజలు అందరూ నన్ను గెలిపించి నాకు ఈ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా అవకాశం ఇవ్వాలని మరొకసారి నేను కోరుకుంటున్నాను.
మన ఓటు.
బ్యాటు గుర్తుకే సీరియల్ నంబర్ 3 బ్యాటు గుర్తు భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని పెద్దూర్తండా గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్యాటు గుర్తుకు ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ఓటు. మన ఓటు.